నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలంలోని మల్లూరు గ్రామం మరియు చిన్నమండెం గ్రామం మరియు పడమటి కోన గ్రామాలలో ప్రకృతి వ్యవసాయ పొలాలని వెలుగు మండల సమైక్యత అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి మరియు ఏపీఎం మరియు సీసీలు రైతు సాధికార సంస్థ అన్నమయ్య జిల్లా డిపిఎం నుండి ఎన్ ఎన్ఎఫ్ఏలు ఒక బృందంగా ఏర్పడి రైతుల సాగు చేసినటువంటి ఏ A T M model, A grade model వివిధ పంటలతో పది రోజుల నుండి ఇరవై సంవత్సరాల వరకు పంటలు వచ్చే మొక్కలని ఒకే పొలంలో సాగు చేయడం వల్ల బహుళ ప్రయోజనం చేకూరుతుందని రైతుల క్షేత్ర సందర్శన బృందానికి తెలియజేయడం జరిగింది. అలాగే రసాయన ఎరువుల, రసాయన పురుగుల మందులు వాడకుండా పంటలు పండించడం చాలా సులువని మరియు ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తి చేయడం, ప్రకృతిని కలుషితం చేయకుండా పంటలు సాగు చేయడం ఎంతో ఆనందకరమని మహిళా సంఘ సభ్యులు మరియు రైతుల సందర్శన బృందానికి తెలియజేయడం జరిగింది. వివిధ ప్రాంతాల సందర్శించినటువంటి ఈ బృందం వారు చిన్నమండెం మండలం మండల సమైక్యలో రాబోయే రోజుల్లో భూమి ఉన్నటువంటి మహిళా సంఘ సభ్యులందరికీ ప్రకృతి వ్యవసాయం చేయించేలా తీర్మానించుటకు వారు అంగీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల సమైక్యత అధ్యక్షురాలు బి రమణమ్మ గారు, కార్యదర్శిని బి మహేశ్వరి గారు, కోశాధికారి ఎస్ స్వాతి గారు, ఏపీఎం రెడ్డమ్మ గారు, సీసీలు నాగా నాగరాజు, రమణ రమణ రెడ్డన్న, మండల పాయింట్ పర్సన్ సుబ్రహ్మణ్య ఆచారి గారు, మండల టీం లీడ్ చందురెడ్డి మరియు మండల మాస్టర్ టైలర్ శ్రీనివాసులు గారు, పద్మావతి గారు, మోడల్ మేకర్ యూనిటీ ఇన్ఛార్జీలు మరియు ఐసిఆర్పిలు, మహిళా సంఘ సభ్యులు, రైతులు అధి తదితరులు పాల్గొన్నారు.
ఏటీఎం మోడలు కూరగాయలు కలెక్టర్ ఆఫీసులోను రాయచోటి స్టాల్లో కూరగాయలు పెట్టి అమ్మటము జరుగుతున్నది అని రైతులు తెలియజేశారు. ఏటీఎం ఏ గ్రేడు మోడలు ప్రకృతి వ్యవసాయం కింద పంటలు పెట్టి అధిక లాభములు పొందుతున్నామని మా ఎస్ఆర్జీ నెంబర్స్ తెలియజేయడము జరిగినది. చిన్నమండెం మండల సమైక్యలో ఇరవై రెండవ తేదీ మీటింగ్ రోజున A grade A A grade A T M model ప్రకృతి వ్యవసాయం కింద మా మహిళలందరి దగ్గర చేయ చేయాలని తీర్మానం చేసి చేయాలని కోరుకుంటున్నాము. ఈ ఫీల్డ్ సమక్షంలో మేము మా మహిళా మండలి సభ్యులందరినీ మా మాట్లాడించడం జరిగినది. వాళ్ళు పరిచయాలు చేసుకోవడం జరిగినది. ఆహారం బాగా ఆరోగ్యకరంగా ఉన్నది మా మహిళలందరూ తెలియజేశారు. క్షేత్ర ఈ క్షేత్ర సందర్శన చేయించినటువంటి రైతు సాధికార సంస్థలందరికీ ధన్యవాదాలు. చెప్పినా మేడం ఫస్ట్లోనే.